తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన అతిపెద్ద బతుకమ్మ రికార్డ్ ఫార్మా కంపెనీ ముందు ఐదు గ్రామాల ప్రజలు ధర్నా బీసీలు లేని చోట్ల బీసీ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలు లేని పల్లెల్లోనూ అదే సీన్ లోకల్ రిజర్వేషన్లో పలుచోట్ల గందరగోళం డ్రగ్స్ పై ఉక్కుపాద మోపిన సజ్జనర్ కాంగ్రెస్ కు భారీ షాక్ బీఆర్ఎస్ లో చేరిన మూడు వందల మంది నాయకులు తెలంగాణ యాదగిరిగుట్టలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ ఎస్సీ ఎస్టీ బీసీ జనాభా లేని గ్రామాల్లో ఆయా వర్గాలకు రిజర్వేషన్ ప్రకటించడమే ఇందుకు కారణం ఎస్సీ ఎస్టీ బీసీ జనాభా తక్కువగా ఉన్న పల్లెల్లోనూ ఆయా వర్గాలకు స్థానాలు రిజర్వ్ చేయడంతో ఎన్నికల్లో పోటీ చేయాలని భావించిన మిగిలిన వర్గాల ఆశావాహులు కాస్త నిరాశకు గురవుతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి సమస్యలు వెలుగు చూస్తుండటంతో అధికారులు తలపట్టుకుంటున్నారు రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ప్రకారం బీసీ రిజర్వేషన్ ఏండ్ల క్రితం గ్రామాల్లో ఉన్న ఆయా వర్గాలు వలస వెళ్లటం వలన కొన్ని చోట్ల సమస్యలు వస్తున్నాయని మిగిలిన చోట్ల ఎలాంటి సమస్య లేదని చెబుతున్నారు ఇతర ప్రాంతాలకు వెళ్లిన వారు తిరిగి వచ్చి నామినేషన్ వేసే అవకాశాలు లేకపోలేదని కూడా పేర్కొంటున్నారు కాగా ఒక్కసారి రిజర్వ్ అయ్యాక ఎవరూ నామినేషన్ వేయకపోతే ఆ గ్రామాన్ని వేకెన్సీ లిస్టులో చూపించి మళ్లీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నారు రెండు వేల పదకొండు లెక్కల ప్రకారంగా ప్రామాణికంగా తీసుకోవడంతో రెండు వేల ఇరవై రెండులో నిర్వహించాల్సిన జనాభా లెక్కలను రావటం తాజాగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లకు అధికారులు రెండు వేల పదకొండు జనాభా లెక్కలనే ప్రామాణికంగా తీసుకున్నారు ఆ ప్రకారమే ఆయా వర్గాల రిజర్వేషన్ ఖరారు చేశారు ఈ లెక్కలు చాలా పాతవి కావటం ఈ ఏండ్లలో బతుకు తెరువు కోసం అనేక కుటుంబాలు ఆయా గ్రామాల నుంచి వలస వెళ్లటం ఆ వివరాలు అందుబాటులో లేక రిజర్వేషన్ కాస్త సమస్య ఏర్పడినట్టు తెలుస్తుంది ఇక బీసీ రిజర్వేషన్ల కేటాయింపులో బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదికను పరిగణలోకి తీసుకున్నారు కానీ గతంతో పోలిస్తే బీసీ రిజర్వేషన్ శాతం పెరగటం రిజర్వేషన్లు రొటేషన్ పద్ధతిలో కేటాయించడంతో పొరపాట్లు జరిగినట్లు తెలుస్తోంది జహీరాబాద్ మండలం కొత్తూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఓ కొత్త ఫార్మా కంపెనీకి మంగళవారం పూజలు జరుగుతున్న విషయాన్ని తెలుసుకున్న ఆయా గ్రామాల ప్రజలు కార్మాగారం వద్దకు చేరుకుని ఆందోళనకు దిగారు ఫార్మా కంపెనీ వద్దంటూ నినాదాలు చేశారు మూతపడ్డ పాత కార్మాగారాన్ని కొత్త యాజమాన్యం కొనుగోలు చేసి ఫార్మాను రన్ చేసేందుకు దొడ్డిదారిన అనుమతులు పొందారని ఆరోపించారు గ్రామ పంచాయతీ అనుమతి తీసుకోలేదని ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా ఫార్మాను ఎలా నడుపుతారని మండిపడ్డారు కార్మాగారం గోడ నుంచి బుర్దిపాడు దారిలోని వాగు వరకు తీసిన కాలువ ద్వారా వ్యర్థ జలాలను వాగులోకి వదిలే ప్రయత్నం జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు దిడిగి కొత్తూరు బుర్తిపాట్ తూంకుంట బుచనెల్లి గ్రామవాసులు కార్మాగారం ముందు బైఠాయించి నిరసన తెలిపారు ఫార్మా వద్దంటూ యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ధర్నా నిర్వహించడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు సిఐ శివలింగం గ్రామస్తులను సముదాయించి శాంతింపజేశారు కార్మాగార జీఎం లక్ష్మారెడ్డితో మాట్లాడించారు తమకు అన్ని అనుమతులు ఉన్నాయని కంపెనీతో ఎవరికీ నష్టం ఉండదన్నారు ఫార్మాతో పంట పొలాలు నీరు గాలి కాలుష్యం అవుతాయని సిపిఎం నేత భీ రామ్చందర్ మండిపడ్డారు కంపెనీపై తిరుగుబాటు చేసి ప్రజల పక్షాన పోరాడతామని కామ్రేడ్స్ సుకుమార్ పేర్కొన్నారు పంచాయతీ అనుమతి తీసుకోలేదని ఫార్మాతో పక్కనే ఉన్న నారింజ ప్రాజెక్టుకు ప్రమాదమని కొత్తూరు గ్రామ మాజీ సర్పంచ్ జగన్మోహన్ ఆగ్రహం వ్యక్తం చేశారు మరో దిగ్వాల్గా చొద్దని వెంటనే ఫార్మాను మూసివేయాలని మాజీ ఎంపీటీసీ హేమంత్ రెడ్డి మాజీ సర్పంచ్ జనార్దన్ రెడ్డిని డిమాండ్ చేశారు నాలుగు రోజుల్లో స్పష్టమైన నిర్ణయం తెలియజేయాలని యాజమాన్యం నిర్ణయం మేరకు ఉద్యమానికి సిద్దమవుతామని ఆయా గ్రామాల ప్రజలు నాయకులు స్పష్టం చేశారు

అదే సార్ ముంగరుకున్నా చప్పుడు బాగా చెట్లకాల కలవడం తర్వాత సార్ మీరు మాట్లాడుకున్నది మాకేం తెలుస్తుంది సార్ ఏం ప్రోడక్ట్ తయారైతుంది అది చెప్పమంటే నువ్వు నాగ్ మిస్ కాల్ ఇచ్చిన కంటిన్యూ చెప్పండి కంటిన్యూ చెప్పండి మీరు చెప్పండి సార్ కంటిన్యూ మీరు చెప్తారు మీరు చెప్పింది మేము మొత్తం ఇప్పుడు కిరాన్ లో కిరాణ్ దుకాణం పెడుతున్నామంట గుట్కలంతారు సిగరలు ఏదో అంతా చెప్పకుండా మీరు మీ దగ్గర ఏ తయారీ మీద ఒకటే కంపెనీ కదా వైన్స్ అంటే మందే దొరుకుతుంది అక్కడ సిగరెట్ దొరక గుట్కలు దొరుకుతుంది ఏం తయారైతుందో అదే చెప్పండి ఇది లేదని చెప్పండి తాటిపాత్ర ఆరు కోట్ల పని చేసినాక ఇవన్న తాటిపాత్రాడు ఆరు కోట్లు చెప్పండి

भाई दी वन पिच नहीं मैंने वाटर पार रखा अंदर आ भाई दी दिलवाल वन सच नहीं है दिलवाल का ये ये डालते ही जैसे रस आ रहा है वाटर में पर मेरे को मेरे को मेरे को राजा से अगर लगानी पब्लिक काट के rights में गुंडा ले रहा था सारे को మీరు ఏదైతే మేము వాటిని రిన్వల్ చేసుకుంటున్నాం అని చెప్పేసి అంటున్నారో మేము కొత్తగా మళ్ళీ బల్పరాజ్ ఓ పాలానది చేస్తున్నామని చెప్పేసి అని మీరు మళ్ళీ గ్రామ సభ్యం పెట్టారు మాట్లాడకోండి సార్ రామచందర్ సార్ మాట్లాడుతున్నమాట ప్రకారం వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటో దాని ప్రకారం ఫాలో అయ్యి చేసుకోవాలి అంటే సార్ అప్పుడు వాళ్ళు ఏ ప్రొడక్షన్ కోసం అయితే అనుమతులు తీసుకున్నారో ఆ ప్రొడక్షన్ ఏ కనుక నువ్వు తీసుకోండి నేను అదే కంటిన్యూ చేస్తున్నాను అని చెప్పి నువ్వు చెప్పొచ్చు చెప్తున్నా కదా తీసుకున్నాను మీరు ఏదైతే పాత కంపెనీ వాడు అనుమతులు తీసుకున్నాడు ఆ అనుమతుల ప్రకారంగానే మేము దాన్ని చేసుకుంటాం అని చెప్పి మీరు ఏదైతే అంటున్నారో మేము కొత్త ప్రొడక్షన్ వేస్తున్నాము అని చెప్పేసి అని మీరేమన్నా ఇక్కడ గ్రామంలో ప్రచారం చేసిరా లేదు పొల్యూషన్ బోర్డు మీకు దరఖాస్తు పెడితే మళ్ళీ ప్రజాభిప్రాయ సేకరణ చేయమని చెప్పి మీకు ఏమైనా చెప్పిందా మీరు ఎందుకు చేయలేరు మరి రెండోది మీరు డ్రగ్స్ మార్చినప్పుడల్లా మీరు అనుమతులు తీసుకోవాలి కదా తీసుకున్నాం మీరు పేపర్ లో తీసుకున్నారు సార్ ప్రజల దగ్గర తీసుకోవాలి ఈ ఫ్యాక్టరీ ఒక నిమిషం ఆగండి ఇప్పటిదాకా ఈ ఫ్యాక్టరీ స్టార్ట్ కాలేదు అసలు ప్రొడక్షన్ కంపెనీ లో మొదటి ప్రొడక్షన్ స్టార్ట్ అయితుంది మరి అవుతుంది అన్నప్పుడు మేము ఇక పలానా పలానా తీసుకున్నారు ఇట్లా తీసుకోవడం వలన నడవలేదు మేము పలానా చేస్తున్నాం అని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల కోర్టు అమల్లోకి రావడంతో అధికారులు తనిఖీలు ప్రారంభించారు ఈ రోజు నుంచి బస్సుల్లోనూ పోలీసులు తనిఖీలు చెప్పారు నిన్నటి నుంచే పోలీసు అధికారులు జాతీయ రాష్ట్ర జిల్లా రహదారులపై వాహనాలు సోదాలు చేపట్టారు రాష్ట్ర ఎన్నికల సంఘం నిబంధన మేరకు ఒక వ్యక్తి యాభై వేల రూపాయల నగదు మాత్రమే తీసుకెళ్లేందుకు అనుమతి ఉంటుంది అంతకన్నా ఎక్కువ డబ్బులు ఉండాలంటే సరైన పత్రాలు లేకపోతే సరైన పత్రాలు లేకపోతే దాన్ని పోలీసులు సీజ్ చేశారు తక్కువ మొత్తంలో దొరికిన డబ్బును రెవెన్యూ అధికారుల వద్ద జమ చేస్తారు అదే ఎక్కువగా ఉంటే ఎన్నికల అధికారులు ఆదాయ పన్ను జీఎస్టీ అధికారులకు సమాచారం అందించి ఆ డబ్బును కోర్టులో జమ చేస్తారు అత్యవసరమైన వైద్యం కళాశాల ఫీజులు వ్యాపారం పెళ్లిళ్లు వంటి ముఖ్యమైన అవసరాలకు పెద్ద మొత్తంలో నగదు తీసుకువెళ్లే వారు సరైన ఆధారాలు దగ్గరుంచుకొని అధికారులకు చూపించాలి తనిఖీల సమయంలో చూపలేకపోయిన తర్వాత ఈ పత్రాలను సమర్పిస్తే జప్తు చేసిన డబ్బును తిరిగిచ్చేస్తారు రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినందు నగదు రవాణాపై నిబంధనలు పాటించాలని ప్రజలకు అధికారులు సూచిస్తున్నారు ఆలేరు గ్రామంలో కరెంటు సమస్య ఎక్కడ కూడా ఉండొద్దని దానిని పరిష్కరించాలి అనే ఉద్దేశంతో మన గ్రామానికి చెందిన సొందరాజు నవీన్ సన్ ఆఫ్ తిరుపతయ్య వీధిలేట్లు సహాయం చేయటం జరిగింది కాంగ్రెస్ కు షాక్ తగిలింది బీఆర్ఎస్ లో చేరిన మూడు వందల మంది నాయకులు తెలంగాణ యాదగిరిగుట్టలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలింది మంగళవారం ఆలేరు మండలం కరాజీపేట గ్రామానికి చెందిన మాజీ వైస్ ఎంపీపీ బెంజరం మంగళవారం ఆలేరు మండలం కరాజి గ్రామానికి చెందిన మాజీ వైస్ ఎంపీపీ బెంజరం రవి గౌడ్ మాజీ సర్పంచ్ బెంజరం రజనీ కాంగ్రెస్ నాయకులతో పాటు సుమారు మూడు వందల మంది కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీలో చేరారు వీరికి ప్రభుత్వం మాజీ విక్ గొంగిడి సునీత ఎన్డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి గులాబీ కండువాలు కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు వాటికి పర్మిషన్ ఉన్నాయా పర్మిషన్ ఉంటే మాకివ్వండి జిహెచ్ఎంసీ అధికారులు ప్రశ్నించిన అడ్వర్టైజింగ్ ఏజెన్సీ మహిళ మేము అడిగితే మాత్రం జీవో సిక్స్టీ ఎయిట్ అని చెప్తారు మరి వీళ్ళందరూ ఎలా పెడుతున్నారు అడిగితే మా వెనకాల ఒక పెద్ద మనిషి ఉంది అని చెప్తున్నారు ఆమె పిఏమాకు సపోర్ట్ చేస్తున్నాడు మీరు ఎవరికైనా చెప్పుకోండి అంటున్నారు దీని మీద అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు ఫ్లైఓవర్ల మీద అడ్వర్టైజింగ్ బోర్డు తొలగించకపోతే వెనుక ఉన్న ఆమె పేరు బయట పెడతానంటూ ఓ మహిళ హెచ్చరించింది నమస్తే అండి గత పది రోజుల కింద నేను ఒక పోస్ట్ పెట్టడం జరిగింది జిహెచ్ఎంసీ పరిధిలో ఇల్లీగల్గా అనాథరైజ్డ్ అడ్వర్టైజింగ్ బోర్డులు అనేది ఫ్లైఓవర్స్కి పెడుతున్నారని చెప్పి తో పాటు నేను పోస్ట్ చేయడం జరిగింది ఆ పోస్ట్లో అధికారులందరినీ కూడా నేను ట్యాగ్ చేయడం జరిగింది వాళ్ళకి వాట్సాప్లలో కూడా పంపించడం జరిగింది మరి ఇది పోస్ట్ చూస్తారో లేదో తెలియదు కదా అందుకే వాట్సాప్లలో కూడా పెట్టాను నేను ఇప్పటివరకు ఎటువంటి రెస్పాన్స్ వాళ్ళ దగ్గర నుంచి నాకు రాలేదు అండ్ ఆ బోర్డ్స్ మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు ప్రశ్న ఏంటంటే అసలు అవి పర్మిషన్ ఉన్నాయా ఉంటే మాకు ఇవ్వండి పర్మిషన్ మేము అడిగితే జివో సిక్స్టీ ఎయిట్ అని చెప్తారు అసలు పర్మిషన్స్ లేవమ్మా ఇవ్వట్లేదు ఏ టెండర్ పిలవట్లేదు అని చెప్తారు మరి వీళ్ళందరికీ ఎలా ఇస్తున్నారు ఈ పది రోజుల నుంచి కూడా ఏదో ఒక సెంటర్లో ఏదో జిహెచ్ఎంసీలోనే ఏదో ఒక సెంటర్లో పెడుతూనే ఉన్నారు బోర్డ్స్ మరి అవన్నీ కూడా నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి మరి వీటన్నింటికి అక్కడి నుంచి వస్తున్నాయి పర్మిషన్స్ ఇంత భయం లేకుండా ఎవరు వేస్తున్నారు ఎవరున్నారు వీళ్ళ వెనకాల అందులో ఒకరు అంటారు మా వెనకాల ఒక పెద్ద మనిషి ఉంది ఆమె పిఏ మాకు సపోర్ట్ చేస్తాడు మీరు ఎన్ని కంప్లైంట్స్ పెట్టుకున్నా మాకేం కాదు అని అంటాడు అంటే అది నిజం అనుకోవాలా మరి మీకు తెలీదు మీరు చూడట్లేదు సిటీలో తిరగట్లేదేమో మరి మీకు తెలియదేమో మరి మీ నోటీస్లో పెడుతున్నాము మీకు వాట్సాప్లలో పంపిస్తున్నాము దీని మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అంటే ఒక్కొక్కరికి ఒక్కో రూల్ పెడతారా మీరు మేము ఇదే ప్రొఫెషన్ నమ్ముకొని ఉన్నాం కదా ఇదే అడ్వర్టైజింగ్ వృత్తిని నమ్ముకొని కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం మాకెందుకు ఇలాంటి ఆజ్ఞలాన్ని పెడుతున్నారు ఇల్లీగల్ గా పర్మిషన్లు ఇచ్చుకుంటున్నారు ఎవరిచ్చారు హక్కు వాళ్ళకి ఇల్లీగల్ గా లక్షలాది రూపాయలు సంపాదించుకునే హక్కు జీహెచ్ఎంసీలో ఎటువంటి ట్యాక్స్ అనేది కట్టకుండా ఇదేం పద్ధతి అనేది మాకు అర్థం కావట్లేదు ఆ చూస్తే నిజమే అనిపిస్తుంది మరి వేల వెనకాల పెద్ద మనిషే ఆమె ఉందనిపిస్తుంది ఆమె పేరే కూడా నాకు తెలుసు నేను ఇప్పుడు రివీల్ చేయదలుచుకోలేదు నేను ఇప్పుడు గనక ఆ కి ఏవైతే పెట్టున్నారో ఇల్లీగల్ గా అవి తీయకపోతే మాత్రం నేను నెక్స్ట్ వీడియోలో డెఫినెట్ గా అప్పుడు ఎవరు అనేది నేను రివీల్ చేస్తా నేను ఎందుకంటే మీకు తెలియనప్పుడు మీ నోటీస్ లో మేము పెట్టినప్పుడు అది ఇల్లీగల్ అయినప్పుడు మీరు యాక్షన్ తీసుకోవాలి కదా తీసుకోవట్లేరంటే ఏంటి అర్థం మరి వెనకాల పెద్ద మనుషులు సపోర్ట్ ఉన్నారనే కదా అర్థం ఈ వీడియోకి రెస్పాన్స్ అవి వస్తుందని అనుకుంటున్నానండి నేను మామూలుగా కూడా ఊరుకోము ఎవరు ధర్నాలు చేస్తాం మేము చెప్తున్నాం ముందే చెప్తున్నాము ధర్నాలు అయితే అవుతుంది ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నాం మేము మాకు లీగల్ గా పర్మిషన్ ఇస్తారేమో మాకేమన్నా టెండర్లు పెట్టి ఇస్తారేమో మాకు కూడా అవకాశం అని చూస్తున్నాం మీరు ఇంత ఇల్లీగల్ గా ఇలా వాళ్ళకి హక్కులు ఇస్తుంటే మేము ఎక్కడ పోవాలి మేం బతకాలా చావాలా అర్థం కావట్లేదు ఈ వృత్తిని నమ్ముకొని ఇది కరెక్ట్ అయితే కాదు దీని మీద మీరు యాక్షన్ తీసుకుంటారని ఆశిస్తున్నానండి థ్యాంక్ యూ హైదరాబాద్లో సరూర్ నగర్ స్టేడియంలో నిర్వహించిన బతుకమ్మ వేడుక అతిపెద్ద బతుకమ్మగా అతిపెద్ద జానపద సాంప్రదాయ నృత్యంగా గిన్నీస్ వరల్డ్ రికార్డు నమోదు చేసుకుంది ఈ నేపథ్యంలో మంత్రి పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ తెలంగాణ పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండీ వల్లూరి క్రాంతి జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు దేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం హైదరాబాద్ ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య డ్రగ్స్ దీనిపై ఉక్కుపాదం మోపుతాం డ్రగ్స్ సరఫరాదారులపై కఠిన చర్యలు తీసుకుంటాం ఇతర రాష్ట్రాల పోలీసులతో సమన్వయం చేసుకుని ముందుకెళ్తాం అవసరమైతే మరింత సిబ్బందిని కేటాయించి చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన అతిపెద్ద బతుకమ్మ గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఫార్మా కంపెనీ ముందు ఐదు గ్రామాల ప్రజలు ధర్నా బీసీలు లేని చోట్ల బీసీ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీలు లేని పల్లెల్లోనూ అదే సీన్ లోకల్ రిజర్వేషన్లో చోట్ల గందరగోళం డ్రగ్స్ పై ఉక్కుపాద మోపిన కాంగ్రెస్ కాంగ్రెస్కు భారీ షాక్ బీఆర్ఎస్ లో చేరిన మూడు వందల మంది నాయకులు తెలంగాణ యాదగిరిగుట్టలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ